మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. November నెలలో ద్వాదశ రాశుల వారికి మేషం నుండి మీనరాశి వరకు ఏ ఏ రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది? ఎందుకంటే ఈ నవంబర్ నెలలో బుధుడు కుజుడు కలయిక, శుక్రగ్రహ మార్పు, తన సొంత ఇంటిలోకి శుక్రుడు రావడము, దీనివల్ల మరి ఈ యొక్క గురువు అతిచార యోగంలో ఉండడము, ఈ యొక్క గురువు చూపు ఐదో భావము, ఏడో భావము, తొమ్మిదో భావాలపై మరి మీమి లగ్నము, మీమి రాశుల దృష్ట్యా మరి ఎవరికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి అనేటువంటి విషయాలను తెలుసుకోబోయే ముందు ఒక మాట. రాశి ఫలాలు అనగానే మీ జన్మరాశ లేదా మీ యొక్క వ్యవహారిక నామముతో కలిగినటువంటి రాశ అనేటువంటిది రెండూ చూసుకోవాలి. పలానా రమేషు తన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా చూస్తే తనది మేషరాశి, భరణీ నక్షత్రము. మరి రమేషు అంటే తులారాశి, చిత్తా నక్షత్రం వస్తుంది. మరి ఈ రెండిట్లో ఏది చూసుకోవాలి అనేటువంటి కన్ఫ్యూజన్, ఈ కన్ఫ్యూజన్లో తప్పకుండా మరి ఎట్లా ఏమిటి అనేటువంటి విషయాలకై తప్పకుండా సంప్రదించేటువంటి ప్రయత్నం చేయండి. ఒక మాట 100కు 200% చెప్తున్నా, రాసి పెట్టుకోండి. వన్స్ నాతో మాట్లాడిన తర్వాత మరొక ఆస్ట్రాలజర్తో ఎవరితో మాట్లాడాల్సినటువంటి అవసరం లేకుండా ఖచ్చితంగా బల్లగుద్ది చెప్తున్నాను, ఓపెన్ ఛాలెంజ్. వన్స్ నాతో మాట్లాడి మీకుండేటువంటి వ్యక్తిగత విషయాలు, ఒక వివాహమా లేదా ఒక ఉద్యోగమా లేదా ఒక బిజినెస్ లాసా లేదా Money రిలేటెడా ఏమిటి అనేటువంటిది మీరు చెక్ చేసుకొని ముందుకు వెళ్ళండి. అద్భుతమైనటువంటి రెమెడీస్ ఉన్నాయి, చేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తవి అనేటువంటి విషయాన్ని 100కు 200% నేను బల్లగుద్ది మరీ చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది కూడా రెమెడీస్ చేసి అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతూ ఉన్నారు. కనుక ఎవరు ఎవరికి కనెక్ట్ అయితే వారి వారి విషయం ద్వారా మీరు, అంటే ఇప్పుడు చాలామంది ఉన్నారు ఆస్ట్రాలజర్స్, నాకు వారికి ఏమిటి అంటే స్పెషాలిటీ, మీరు వన్స్ కాల్ అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత మీ వ్యక్తిగత జీవితంలో ఒక 4 విషయాలన్నా నేను గడిచినటువంటివి కానీ, మ్యాక్సిమం మీ వ్యక్తిగత జీవితం కానీ ఒక 4 విషయాలు నేను చెప్పిన తర్వాతనే మీతోటి మాట్లాడతాను. నేను మీ విషయం ఏమిటి అని చెప్పి మీది మొత్తం విన్న తర్వాత మళ్ళీ నేను దానికి కాస్త మసాలా యాడ్ చేసి చెప్పడం నా నైజం కాదు, అలా ఉండదు. కనుక అది గమనించుకోండి. నవంబర్ నెలలో తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతూ ఉన్నది? తులారాశి వారు అంటేనే వాస్తవానికి కూడా ఈ యొక్క ఒక 2, 2.5, 2 సంవత్సరాల నుండి సుమారుగా సంవత్సరం మీద ఒక 6 నెలల నుండి తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి సందర్భాలలో కొంతమంది సూసైడ్ అటెంప్ట్స్ కూడా చేసుకుంటున్నారు. కొంతమంది భార్యాభర్తలలో ఇల్లీగల్ అఫైర్స్ చూస్తున్నారు. ఇలా చాలా విషయాలు, Money పోగొట్టుకున్న వాళ్ళు ఆన్లైన్లో అప్పు చేయడాలు, విపరీతమైనటువంటి అప్పులు, వడ్డీలు, ఇలాంటివి ఎన్నో ఉన్నవి. సో జాగ్రత్త అని చెప్పడం జరుగుతున్నది. మరి ఇప్పుడు ఏమిటి అంటే తులారాశి వారికి మరి మీ రాశిలోనే శుక్రుడు ఉన్నాడు. రెండో భావంలో బుధుడు వక్రము, బుధ కుజుల కలయిక. అదేవిధంగా గురువు చాలా అద్భుతంగా మీకు అతిచారంలోకి వచ్చి మళ్ళీ వక్రం వెళ్ళడము, శనేశ్వరుడు కూడా మీకు ఇన్ని రోజులు వక్ర దృష్టి వల్ల ఒక బాధ, ఇప్పుడు సవ్యంగా ఉండడము వల్ల మరొక బాధ. మరి ఇవన్నీ ఏమిటి చూసుకునే క్రమంలో మరి ఈ యొక్క తులారాశి వారికి అసలు తులారాశి వారు గురించి మనం ఒక 2 వాక్యాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా తులారాశి వారు అనగానే వాస్తవానికి సుకుమారమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వారండి. చాలా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు. లోపల ఒకటి బయటకు ఒకటి ఉండదు వీరికి. చాలా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు తులారాశి వారు. ఇక తులారాశి వారు తర్వాత వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారు ఏమిటి అంటే నెక్స్ట్ ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటిది మనం చూద్దాం. కానీ తులారాశి వారు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో గత అంటే ఈ నెంబర్ are related రా అక్షరము, ఈ ప్రసాదు, ప్రమోదు, ప్రదీపు, ప్రశాంతు, రమేషు, రాకేషు, రజిత, రంజితు ఇలాంటి పేర్లు కలిగినటువంటి హాస్పిటల్స్ కానీ నెంబర్ డి అక్షరంతో ఉండేటువంటి వారు కూడా, ఈ పేర్లతో ఉండేటువంటి సంస్థలు కానీ, ఈ పేర్లతో ఉండేటువంటి మనుషులు కానీ, ఈ పేర్లతో ఉండేటువంటి దేశాలు కానీ, ఈ పేర్లతో ఉండేటువంటి నగరాలు కానీ, ఇవి గత సంవత్సరం నుండి కొంత ఏదో తెలియని విషయాలు, అంటే సీక్రెట్ విషయాలు బయటపడడం కానీ, లేదా ఏదో ఒక కేసు అవ్వడం కానీ, లేదా ఏదో ఒక సంచలనమైనటువంటి విషయాలు తెలవడం కానీ, లేదా ఒక న్యూస్కు ఎక్కడం కానీ, పేపర్కు రావడం కానీ, ఎస్పెషల్లీ సెలబ్రిటీస్ ఫీల్డ్లో ఎవరైతే ఉన్నారో వారి సీక్రెట్ విషయాలు బయటపడడం కానీ, వీరు చేసినటువంటి బాకీలు, ఈ యొక్క అప్పుల మూలకంగా ఎవరైతే ఫేస్బుక్లలో కానీ, ఈ యొక్క ఇన్స్టాగ్రాములలో కానీ వీరి సంబంధిత ఫోటోలు ఫేక్గా క్రియేట్ చేసి పెట్టడం కానీ, లేదా ఈ ఆన్లైన్లో ఇవాళ రేపు లోన్స్ ఇచ్చేస్తున్నారు ఆన్లైన్లో. ఇలా లోన్స్ తీసేసుకున్నటువంటి వారు వారి ఫోటోలను మార్ఫింగ్ చేసి మీకు అటు పంపిస్తాం ఇటు పంపిస్తాం అని చెప్పి భయభ్రాంతులకు గురి చేసేటువంటి సంఘటనలు, ఆన్లైన్ గేమ్స్ ఇలాంటివి చాలా వీరు నలిగిపోతూ ఉన్నారు ఇందులో. ఇక మరీ ముఖ్యంగా చక్కటి ప్రశాంతమైనటువంటి స్వభావం కలిగినటువంటి వారు, బంధు ప్రేమ అభిమానవంతులు, పొగడ్తలకు ఊరుకొనే లొంగిపోయేటువంటి వారు. మరి అలాంటి వీరికి ధనాదాయము, ధాన్య సమృద్ధి, ఒక గృహ నిర్మాణ అవకాశాలు ఉన్నవి, బంధుజన సంతోషము ఉన్నది, మళ్ళీ అప్పులు అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కోర్టు రిలేటెడ్ కావచ్చును, అదేవిధంగా కొన్ని కొన్ని అప్పులు వాటిల్లేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. ఇట్టి తులారాశి వారు మనం చెప్పినటువంటి పేర్లతో ఉండేటువంటి సంస్థల వారు కూడా చాలా జాగ్రత్తగా ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే అప్పులు, గొడవలు, నష్టాలు, కోర్టు కేసులు, ఉద్యోగాలలో ఇబ్బందులు, మేనమామ పిల్లనిస్తా అని చెప్పి ఇవ్వకపోవడాలు, ఇలాంటివి ఎన్నో జరిగినటువంటి దాఖలాలు ఉన్నవి. జాగ్రత్త ఉంటవి కూడా ఈ నవంబర్ నెలలో, తస్మాత్ జాగ్రత్త, ఇది మాత్రం గమనించుకోండి. ఇక కొంతమేర వయసు పైబడినటువంటి వారికి జాగ్రత్తగా ఉండండి. ఎస్పెషల్లీ ఈ ఆర్ రిలేటెడ్ మాత్రం ఎవరైతే ఫార్మా రిలేటెడు, మెడిసిన్ రిలేటెడు, అదేవిధంగా నిర్మాతలు, సినీ ఇండస్ట్రీ, ఇంకను ఇలా ఉండేటువంటి వారు కొంచెం జాగ్రత్తగా ఉంటేనే మంచిది. మనకు వాక్కు అనేటువంటిది చాలా జాగ్రత్త. మరి ఇక్కడ రెండో భావంలో లగ్నాతు శుక్రుడు ఉండడం వల్ల పరస్త్రీ వ్యామోహం చెందే పరిస్థితి ఉంటుంది. ఎవరో ముక్కు ముఖం తెలియని స్త్రీ పరిచయము, అయ్యో అని చెప్పి మాట్లాడడము, వాళ్ళ వల్ల ఇబ్బందులు జరిగే పరిస్థితులు ఉంటాయి, జాగ్రత్త. వాహన ప్రాప్తి ఉంది. ఎవరైనా తులారాశి వారు వాహనం కొనుగోలు చేయాలి అనుకుంటే ఇదొక్కటి మంచి సమయము అని చెప్పడం జరుగుతున్నది. కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు గోచరిస్తూ ఉన్నవి. అధికంగా శిరోవేదన, లాభాల మందగింపు ఉన్నది. దీనికి తోడు కొంత దుష్టులతో అకారణంగానే కొన్ని కలహాలు ఏర్పడే పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఇంకను సర్వదా కొన్ని కొన్ని పనులకు అనుకూలమని చెప్పడం జరుగుతున్నది కనుక ఏది ఏమైనా తులారాశి వారు నిజంగా చాలా జాగ్రత్తగా ఉంటేనే మంచిది. All the best.